జగన్మోహన్ రెడ్డి కక్షపూరితంగా వృద్ధుల పెన్షన్లు ఆపి ప్రతిపక్షాలపై బురద జల్లుతున్నారని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే పెన్షన్లు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టాలని, లేదంటే ఆందోళన కార్యక్రమాన్ని చేపడతామని హెచ్చరించారు. మంగళగిరిలోని సిపిఐ కార్యాలయంలో సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున పెన్షన్లకు సంబంధించి వాలంటీర్స్ ను పంపిణీ దూరంగా ఉంచాలని ఆదేశించారని అన్నారు. రాజకీయ ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి వాలంటరీ వ్యవస్థను ఉపయోగిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పెన్షన్ల పంపకంతో పాటు ప్రభుత్వానికి ఓటు వేయమని అడుగుతున్నారని ఆరోపించారు. రాష్ట్రంలో పదిహేడు వేల నాలుగు సచివాలయాలు ఉన్నాయని, సచివాలయ వాలంటీర్లు రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష ముప్పై ఐదు వేల మంది సిబ్బంది ఉన్నారని తెలియజేశారు. పంచాయతీ, మున్సిపల్, మండల పరిషత్, రెవెన్యూ సిబ్బంది ఇంతమంది ప్రభుత్వ ఉద్యోగులు ఉండగా వృద్ధులకు పెన్షన్లు పంపిణీ చేయవచ్చని తెలియజేశారు. కక్షపూరితంగా కావాలనే పెన్షన్లు పంపిణీని ఆపి ప్రతిపక్షాలపై బురద జల్లుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పైన మున్సిపల్ సిబ్బంది, పంచాయతీరాజ్ సిబ్బంది, మండల పరిషత్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, ఇంతమంది ప్రభుత్వ సొమ్ము తినేవాళ్ళు ఉండగా ముసలి వాళ్ళు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవాళ్ళు, ఇంట్లోంచి బయటికి రాలేని వాళ్ళు, మంచం మీద నుంచి లెగవలేని వాళ్ళు, వీళ్ళందరి మీద నీ రాజకీయ స్వార్థంతో కక్ష తెచ్చుకొని ప్రతిపక్షాల మీద నింద వేయటానికి పూనుకోవటం సరైంది కాదు ముఖ్యమంత్రి అని ఈ పూటే మన ఎలక్షన్ కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా గారికి సామాజిక పెన్షనర్ల సంక్షేమ సంఘం తరఫున ఇప్పుడే అర్జీ పంపించాం. కాపీ టు జవహర్ రెడ్డి గారికి పంపించాం. ఏ కలెక్టర్ని అడిగినా ఈ పంపిణీ పెద్ద కష్టం కాదండి, మనం ఇళ్ళకెళ్ళి ఇవ్వచ్చు అని చెప్తున్నారు. అందువల్ల తక్షణమే ప్రభుత్వం ఈ రోజు రాత్రిలోపు ఆదేశాలు చేయకపోతే, ఎల్లుండి సచివాలయాలకు రమ్మని ఆదేశం మార్చకపోతే.
సచివాలయాల ద్వారా ఆ పని చేయించాల్సింది పోయి అసలు పెన్షన్దారులకి పెన్షన్ ఎగ్గొట్టడానికి జగన్మోహన్ రెడ్డి కుట్ర పన్నినట్టుగా కనపడుతుంది. కానీ ఇప్పుడు దాకా ఏ పెన్షన్దారులైతే నన్ను అవతల ఒడ్డుకు చేరుస్తారని భ్రమపడతా ఉన్నాడో ఆ పెన్షన్దారులే రేపొద్దున వీధుల్లోకి వచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సచివాలయాల దగ్గర పెన్షనర్ల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆందోళనలు జరుగుతాయి. దానికి సిపిఐ, ఇతర రాజకీయ పార్టీలు ఇండియా కూటమి బాసటగా నిలబడుతాయి.